హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. ఈరోజు మనము ఎవరు అనేది జగ్గయ్యపేట గ్రామము, కొత్తపల్లి, గోరి మండలం, భూపాలపల్లి, జయశంకర్ జిల్లాలో ఉన్నటువంటి పరకాల ఏరియాలో సరౌండింగ్లో ఉన్నటువంటి మన రైతు.
జగ్గయ్యపేట, కొత్తపల్లి, గోరి మండలం, గోరి మండలం, భూపాలపల్లి, జయశంకర్.
మీరే స్ప్రే ఇప్పుడు వేసింది ఏ రకాలు ఇవి?
ఇది శ్రీనాథ్ సిల్వర్ ధనుష్.
ధనుష్ సీడ్ వేశారు.
ధనుష్ ధనుష్
శ్రీనాథ్ సీడ్ ధనుష్ సీడ్ అనే వెరైటీ వేశారు. వేసి ఎన్ని రోజులు అవుతుంది స్వామి ఇది?
డెబ్బై రోజుల పైరు.
డెబ్బై రోజుల పరిగి ఎన్నిసార్లు మందులు కొట్టుండొచ్చు?
ఏడు సార్లు కొట్టినాం.
ఏడు సార్లు కొట్టారు కదా. లాస్ట్ స్ప్రే ఏం చేశారు?
లాస్ట్ స్ప్రే AKIRAN చేసినాం.
AKIRAN.
అకిరాన్. ఏదో ఒకసారి బాటిల్ చూపిరా. ఈ అకిరాన్ అనే మందుని వాడారు.
అవునండి,
అగ్రిషైన్ వారి అకిరాన్ అండి. చాలా వరకు మార్కెట్లో డమ్మీ తయారు చేసి అమ్ముతా ఉన్నారు. ఎందుకు డమ్మీ తయారు చేసి అమ్ముతా ఉన్నారంటే దీని రిజల్ట్ ఎలా ఉంది మీరు చెప్పండి ఒకసారి.
రిజల్ట్ సూపర్గా ఉంది.
అంటే ఏం గమనించారు మీరు? నాకు కావాల్సింది అది.
పూత మన పూత
పూత,
రిజల్ట్ బాగుందంటే అందరు
ముడత
ముడత
చెప్తారు.
ముడత
ముడత పురుగు దేనికైనా నీట్గా వచ్చింది చేను.
ముడత పోయింది,
ముడత పోయింది.
ముడత గజ్జి ముడుతుండే
గజ్జి ముడత బాగుండేదా? మీరు మీరు కూడా వాడారా? మీకు ఎలా అనిపించింది?
వాడాను, నాకు ఇది బాగా అనిపించింది.
మీరు ఎన్ని ఎకరాలు వాడారు?
రెండు ఎకరాలు వాడినా
మీరేం కలిపి వాడారు?
మార్సెల్.
మార్షల్. మీరేం కలిపి వాడారు?
పోలీస్
పోలీసు. అంటే హెవీగా ముడుతుండేదే వైరస్, తెల్లదోమ, పచ్చదోమ, పురుగు
హెవీగానే ఉంది. వైరస్ అట్లా హెవీగానే పురుగు, ముడత, తెల్లదోమ, పచ్చదోమ
ఇవి అన్నీ కంట్రోల్ అయినాయి దీంతో దీంతో
దీంతోనే.
కంట్రోల్ అయినాయి. ముడత పోయింది, పురుగు పోయింది.
ఓకే, మార్షల్ అంటే గడ్డి పూతకు చేశారు. ఇదొక్కటి దీని గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎంతటి గజ్జి ముడత, మొండి ముడత, పండా సారీ మన పురుగులు, తెల్లదోమ, పచ్చదోమకి, అలాగే సైడ్ బ్రాంచెస్ వచ్చే చిగుళ్ళు ఎలా వచ్చాయి,
మంచి చిట్టాకుతోని ఇగుళ్ళు సన్ని గుర్తుని వచ్చినాయి.
చిట్టాకులతోటి సన్నెగుళ్ళు వచ్చాయి. మీకైతే బాగా అనిపించిందా?
బాగా అనిపించింది.
మీరు చేసిన ఎన్ని స్ప్రేలు చేశారు ఇప్పటి వరకు?
ఏడు చేసినాం.
ఏడు స్ప్రేలో ఏ స్ప్రే మంచిగా అనిపించింది?
అకిరాన్ అకిరాన్
అకిరాన్ బాగా అనిపించింది.
అకిరాన్ బాగుందా మీకు? అకిరానేనా మీకు?
అవును అవునండి, అకిరానే బాగా అనిపించింది.
మరి వేరే రైతులు వాడుకోవచ్చా దీన్ని?
వాడవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ వాడచ్చు.
హండ్రెడ్ పర్సెంట్.
తెచ్చిస్తాను. ఇంకా మేము ఏం మందు కొట్టినా ఏం మందు కొట్టినా అంటే ముగ్గురు తెచ్చి అడుగుతారు.
అంటే చుట్టుపక్కల వచ్చి అడుగుతారా మీ తోటను చూసి? అంటే మీరు చెప్తున్నారు వాళ్ళకి.
అవునండి,
చెప్తాను, మాకు తెలియదు అంటే పోయి తెచ్చిచ్చిన మొన్న. ఈయన ఒకళ్ళు ఆయన తెచ్చిండు, నేను ఆయన తెచ్చిన.
ఆహా,
ఆహా, మీరు తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చారా?
అవునండి.
మీరు తీసుకొచ్చి ఇచ్చిర్రా?
అయితే మేము
వాళ్ళకి తెలియదు అంటే.
అంటే వీళ్ళు మాతో
మేము
తెలియదు మాకు మాకు
వెళ్తే వాళ్ళతో తెప్పించుకున్నట్టున్నారు.
ఇట్లా యూట్యూబ్లో చూసి పనిచేస్తుంది అంటేనే మేము తెచ్చి వాడిన తర్వాతనే మళ్ళీ వేరే రైతులు బాగా పనిచేస్తుందని
తెప్పించుకున్నాం సార్.
మరి వాళ్ళు ఏమంటున్నారు?
ఇచ్చినాం.
ఇక
వాళ్ళు కొట్టి పర్లేదు అని చెప్పేసి నెక్స్ట్ మళ్ళీ ఏం మందు కొడుతున్నారు మీరు మరి మళ్ళీ
Yeah.
మిమ్మల్ని అడుగుతున్నారు, మీ
అనేసి
మిమ్మల్ని అడిగి మిమ్మల్ని ఫాలో అవుతున్నారు వాళ్ళు.
సలహాలు తీసుకుంటా ఉన్నారు. ఓకే, చూడండి స్వామి, ఒక రైతును ఏ రైతును కూడా మోసం చేయాల్సిన అవసరం లేదు.
Video video card.
దీని దమ్ము వాడని రైతులకు తెలుస్తుంది. వాడిన రైతుల గురించి నేను చెప్పను. వాడని రైతులు పది ఎకరాలు ఉంటే ఒక ఎకరానికి వాడి చూడండి దయచేసి. నేను చెప్తా ఉన్నాను కదా, ఇంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తా ఉన్నానంటే దీని పవర్ ఇలా ఉన్నది అనమాట. ఏమంటారు?
అవునండి, అవును,
అంతే కదా. సో ఇది ఒక లిక్విడ్ టూ ఫిఫ్టీ ఎంఎల్ ఎకరం. దీని ప్రైస్ వెయ్యి రూపాయల
వెయ్యి.
వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు ఎకరానికి వచ్చేసరికి. వాడని రైతులు ఎవరైనా ఉంటే వాడుకోండి. బాయ్.